చూసారా? Welcome to Go Vihari channel. Penna నది. ఇప్పుడైతే మనం వచ్చేసి మనకి ఏదైతే సముద్రం ఉంది కదా, పెన్నా సంగమం దగ్గరికి అయితే వచ్చాము. ఈ పెన్నా సంగమం వచ్చేసి పెన్నా నది కలిసే ప్రధాన ప్రాంతాన్ని వచ్చేసి పెన్నా సంగమం అని అంటాం మనం. ఈ పెన్నా నది వచ్చేసి కర్ణాటక స్టేట్లో అయితే ఉద్భవించి తర్వాత అనంతపూరు, కడప, అదేవిధంగా నెల్లూరు జిల్లాల మీదుగా అయితే మన ఆంధ్రాలో ప్రవహించి ఎన్నో పుణ్యక్షేత్రాలను అయితే ఈ పెన్నా నది ఒడ్డునైతే చోళులు, విజయనగర రాజులు వీరైతే నిర్మించారు. చాలా చాలా పుణ్యతీర్థాలు అయితే ఈ యొక్క పెన్నా నది అమ్మటైతే ఉన్నాయి. అయితే ఈ పెన్నా నది వచ్చేసి మనకి దాదాపుగా 597 కిలోమీటర్ల వరకు అయితే ప్రవహిస్తూ ఎక్కడి నుంచి కర్ణాటక స్టేట్లోని చిక్బల్లాపూర్ జిల్లా దగ్గరలో అయితే ఈ యొక్క పెన్నా నది ఉద్భవించింది. అక్కడి నుంచి ఈ పెన్నా నది కొన్ని ప్రాంతాల నుంచి ప్రవహిస్తూ ప్రవహిస్తూ అయితే మనకి చాలా పురాణాలలో కావచ్చు, చాలా ఆలయాలు కావచ్చు, ఈ పెన్నా నది ఒడ్డున ఎన్నో ప్రసిద్ధి చెందిన ఆలయాలను అయితే నిర్మించడం అయితే జరిగింది మనకి. ఇక్కడైతే ఇదిగోండి మనకు కనిపిస్తుంది పెన్నా సంగమం అయితే కనిపిస్తుంది. ఇదంతా ఇక్కడైతే ఒక చూడండి, ఒక పెద్ద తాబేలు చూసారా, చాలా పెద్ద తాబేలు చనిపోయింది. పెన్నా సంగమం వచ్చేసి మనకి అదిగో కనిపిస్తుంది కదా. ఇప్పుడు అటువైపు అయితే ఒకసారి నీరైతే చూద్దాం. ఇటువైపు చూసాం కదా, ఇటువైపు ఒకసారి అయితే వెళ్ళి చూద్దాం. ఏంటంటే మనకి పెన్నా సంగమం అయితే వచ్చి ఇదిగోండి, ఇది ఒక పాయలాగైతే ఏర్పడింది కదా. ఈ పాయలలోనైతే ఈ పెన్నా సంగమం వచ్చి కలుస్తూ ఉంటుంది. ఇదంతా పెన్నా సంగమం మనం అయితే ఇప్పుడు ఏంటంటే మనకి సమ్మర్ కాబట్టి కొంచెం ఎండాకాలం కాబట్టి కొద్దిగా అయితే తగ్గింది. అదే వర్షాకాలం అయితే ఇదంతా కలిసే పారుతుంది అంట మొత్తం. సో ఎంతో జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎవరైనా సరే ఇక్కడికి వచ్చేవారు ఏంటంటే ఆ బండ్లు అయితే వేసుకొని అయితే కొద్దిగా రావద్దు. ఎందుకంటే మేము బండి వేసుకుని వస్తుంటే అంటే వాళ్ళు అన్నారు బండి వేసుకుని వెళ్ళొచ్చు మీరు, ఏం కాదని చెప్పేసి. ఆ తర్వాత అడిగాము ఎన్ని కిలోమీటర్లు ఉంటుందని చెప్పేసి.
అది దాదాపు 3 కిలోమీటర్లు అయితే ఉంటుందని చెప్పారు. పాలెం బీచ్ దగ్గర నుంచి అయితే మేము వచ్చాం. డైరెక్ట్గా గూగుల్ మ్యాప్లో పాలెం బీచ్ అని కొడితే మనకి లేదా పెన్నా సంగమం అని కొట్టినా సరే డైరెక్ట్గా మనం అక్కడికి వచ్చేస్తాం. రాముడిపాలెం బీచ్ ఆ ఊరు దగ్గరికి అయితే వస్తాము. అక్కడి నుంచి మనకి మన బండిని అయితే అక్కడ పెట్టేసుకొని నడిచి రావచ్చు. ఒక 1 అవర్ అయితే సరిపోతుంది. ఎవరైతే ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే కొద్దిగా ఇక్కడ ఎటువంటి స్నానాలు చేయటం కానీ అలాంటివి అయితే చేయొద్దు. ఇక్కడ చాలా కొద్దిగా ఏంటంటే సముద్రం అనేది కొద్దిగా చాలా ఎక్కువగా అయితే వస్తున్నాయి అలలు. సో కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండడం మంచిది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఎలా పడితే అలా రావడం అనేది కరెక్ట్ కాదు. అక్కడ ఎటువంటి జనసంచారం అయితే ఎటువంటి ఇది లేదు, ఎవరు ఉండరు కాబట్టి మనం మన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి. సో ఇప్పుడైతే మనం పెన్నా సంగమం దగ్గరకు వచ్చాం. ఇదిగోండి ఈ పెన్నా అనేది ఇక్కడ కలుస్తుంది, చూశారు కదా. ఎంత కావాలంటే ఒకసారి ఇది చూద్దాం. ఇదేందో ఇదంతా ఇసుక, ఇవన్నీ ఒక ఊబిలాగా అయితే ఉన్నాయి చూసారా. ఇదిగోండి చూడండి, మనం వెళ్తుంటేనే చూసారా చాలా అయితే ఇదిగోండి కొద్దిగా. సో అందుకని చెప్పేసి కొంత జాగ్రత్త అయితే వహించండి. ఎవరైనా సరే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎలా పడితే అలా అయితే వెళ్ళొద్దు. ఎక్కడ ఏమున్నాయో మనకు తెలియదు కదా. పెద్దలు ఒక సామెత అంటారు, ఉండి సొంత ఊరుడికేమో శ్మశానాన్ని చూస్తే భయం అంట, పరాయి ఊరోడికి అంటే పక్క ఊరోడికేమో ఆ చెరువుని చూస్తే భయం అంట. చెరువుని కానీ వాగుని కానీ నీటిని చూస్తే. ఎందుకంటే మన సొంత ఊర్లో ఏంటంటే మనకు తెలుసు ఎలాంటి వాళ్ళు ఉంటారనేది, వాళ్ళందరూ వచ్చి పడతారేమో అన్న భయంతో ఏంటంటే ఆ ఏరియాకి వెళ్ళి పోవడానికి అసలు భయపడతాం. చెరువులు వాగులు అంటారా మనం తిరిగే ప్రదేశాలే కాబట్టి మనకు అలాంటి భయం ఉండదు. కానీ పక్కన ఊరోడికి ఏంటంటే అది శ్మశానమో తెలియదు, ఏదో తెలియదు. ఒకవేళ తెలిసినా ఏముందిలే అనేసి లైట్ తీసుకుంటారు. కానీ పక్కన ఊరోడికి తెలియదు కదా మనకి అది ఎంత లోతుందో, జానా లోతైనా ఉండొచ్చు, కానీ మురిగ్గా ఉన్న నీళ్ళు అనుకోండి ఎంతో లోతుంది అనుకుంటారు. మీరు కూడా ఏంటంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే వహించడం మంచిది. మనకి ఈ సముద్రం అనేది మనకు తెలియదు కదా ఎక్కడ అలాంటి ఇది ఉందనేది. ఎవరన్నా ఉంటే మీకు తెలిసిన వాళ్ళు ఇక్కడ వాళ్ళని అయితే ఇక్కడ అంటే జాలాలు ఉంటారు కదా చేపలు పట్టడానికి, వీళ్ళు వస్తే తీసుకొచ్చి వాళ్ళతో పాటు అడిగే తెలుసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకంతా తెలుసు. చూడండి ఎంత లోతు అయితే దిగబడుతుంది అసలు. ఇక్కడ ఒక ఊబిలాగైతే ఉంది ఈ ప్రాంతం అంతా. ఇదిగోండి ఇదంతా ఊబిలాగైతే ఉంది. సో కొద్దిగా జాగ్రత్తలు అయితే ఉండండి. ఇక్కడ ఏదో పెద్ద తాబేళ్ళు అయితే చాలా ఉన్నట్టున్నాయి. ఒకసారి అయితే అక్కడికి వెళ్ళి చూద్దాం. చాలా తాబేళ్ళు అయితే చనిపోయి ఉన్నాయి. ఇక్కడికి వచ్చాం కదా, ఇదిగోండి దాదాపు చాలా చాలా తాబేళ్ళు అయితే ఉన్నాయి చూసారా.
చూసారా పెద్ద తాబేళ్ళు, చాలా అంటే చాలా పెద్ద తాబేలు, సముద్రపు తాబేళ్ళు అంటాం కదా, అవి చూడండి. అసలు ఇక్కడ కొట్టుకొచ్చి ఇక్కడైతే చూసారా ఇక్కడ సముద్రపు తాబేళ్ళు అయితే ఎలా ఉన్నాయో. సో ఎందుకైనా మంచిది కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండండి. ఇది మనకి ఈ పెన్నా సంగమం ఆ కనిపించేదంతా చూసారా, అది కూడా ఇదంతా పెన్నానే. సరే మనం అయితే ఇక్కడి నుంచి అయితే సముద్రం ఇందాక చూపించాం కదా, ఒకసారి మళ్ళా సముద్రం దగ్గరికి అయితే వెళ్దాం, అది కూడా చూపిస్తాను. సో ఎవరైనా సరే ఇక్కడికి వచ్చేవారు ఏంటంటే చాలా జాగ్రత్తగా అయితే రండి. పెన్నా సంగమం కలిసే ప్రదేశం ఎవరైనా చూడాలనుకుంటే మీరు వచ్చేసి నెల్లూరు నుంచి దాదాపు 30 కిలోమీటర్లు అయితే ఉంటుంది ఇది. ఈ యొక్క రాముడుపాలెం లేదా పాలెం బీచ్ అని కొట్టినా సరే, పెన్నా సంగమం అని మ్యాప్లో సెర్చ్ చేసినా సరే మనకు డైరెక్ట్గా అయితే అక్కడికి వస్తాం. అక్కడి నుంచి దాదాపు ఒక 2-3 కిలోమీటర్లు అయితే నడిచి రావాలి. బండ్లు వేసుకొని రావచ్చు అని చెప్పేసి చెప్పినా కానీ, ఎందుకంటే 6 గంటల తర్వాత అయితే సముద్రం అనేది పెరుగుతూ ఉంటుందంట. అందుకని చెప్పేసి దయచేసి ఎవరైతే అలాంటి ప్రయత్నాలు అయితే చేయొద్దు, ఓకేనా? ఒకసారి మనం అటు వెళ్ళేసి చూద్దాం. ఇక్కడ వచ్చే సముద్రం అటు ఉంది కదా, ఇదిగో పెన్నా సంగమము కలిసే ప్రదేశం అయితే ఇదిగో అక్కడ ఉంది కదా, కలుస్తుంది. ఒకసారి ఈ వాటర్ కూడా ఒకసారి అయితే చెక్ చేద్దాము ఎలా ఉన్నాయనేది. కొద్దిగా అయితే ఈ కలిసే ప్రదేశం కాబట్టి ఉప్పగానే ఉన్నాయి. సో మరీ సముద్రంలో లాగైతే లేవు, చాలా ఉప్పగా, కొద్దిగా ఉప్పగా అయితే ఉన్నాయి. సో ఒకసారి అటువైతే వెళ్దాం. ఇక్కడ కూడా ఒక తాబేలు అయితే చూడండి చనిపోయింది. చూసారా సముద్రం పెన్నా. సో కలిసేది వచ్చేది మనకి అదిగో అక్కడి నుంచి ఇదిగో ఇక్కడి నుంచి ఇలా వస్తుంది, ఇదే కలిసేది, ఈ కలిసే స్థలం. చూసారు కదా పెన్నా సంగమం. మనకి పెన్నా అనేది ఎంతో పవిత్రమైన నది, మనం పవిత్రంగా చూసుకునే నది. పుణ్య స్నానాలు ఎవరైనా సరే అక్కడే చేస్తారు. సో అందుకని చెప్పేసి పెన్నా అనేది మనం ఎంతో పవిత్రంగా అయితే చూస్తూ ఉంటాం. చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో బీచ్, పెన్నా సంగమం. చూడండి సముద్రం ఎంత ఎలా పెరుగుతుందో అసలు. మేము వెళ్ళేటప్పుడైతే మాత్రం ఇక్కడ దాకే వచ్చింది. సాయంత్రం అయితే మాత్రం సముద్రం అనేది బాగా అంటే పైకి వస్తుందంట, చాలా అయితే పైకి వస్తుందని చెప్పారు. చూడండి అసలు ఎలా పెరుగుతుందో.
చూసాం కదా ఈరోజైతే పెన్నా సంగమం దగ్గర అయితే ఇదండి ఈ పెన్నా సంగమం గురించి అయితే చూసాం కదా. ఇది మొత్తం సముద్రం. అయితే ఇక్కడికి ఏంటంటే ఎవరైతే స్నానాలు చేయడానికైతే ఇక్కడికైతే రారు, దగ్గరలో ఉన్న వేరే వేరే బీచ్లకైతే వెళ్తుంటారు. అందుకే ఇక్కడైతే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడైతే స్నానాలు ఎలాంటివి చేయొద్దు, ఎందుకంటే కొద్దిగా డేంజర్గా అయితే ఉన్నాయి ఇక్కడ అలలు అయితే. ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే మన ఛానల్ అయితే ఉన్నాయి. అన్ని వీడియోలు వచ్చేసి ఆలయాల గురించి, అదేవిధంగా ఇలాంటి బీచెస్ కావచ్చు, లేదా వాటర్ ఫాల్స్ కావచ్చు, కేవ్స్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్క దాని గురించి అయితే వీడియోస్ అయితే ఉంటాయి. మన ఛానల్లోకి వెళ్ళి పూర్తిగా అన్ని వీడియోలు అయితే చూడండి. అదేవిధంగా మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ యొక్క సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, చాలా అంటే చాలా ప్రశాంతమైన వాతావరణం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు కామెంట్ అయితే తప్పకుండా చేయండి, ఎలాంటి వీడియోస్ కావాలి, అదేవిధంగా మీ ఏరియాలో ఉన్న మంచి లొకేషన్స్ కావచ్చు, ఆలయాల గురించి కావచ్చు, ప్రతి దాని గురించి అయితే మీరు తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. చాలా ప్రశాంతమైన వాతావరణం, హాయిగా అయితే ఉంది. ఇలాంటి ఏంటంటే మెమరీస్ కోసం ఏంటంటే మనం ఉంచుకోవాలి ఇలాంటి కొన్ని వీడియోస్ని. ఓకే, బాయ్ బాయ్, మళ్ళా కలుద్దాం.